ఆ రాత్రి రాజు ఎంత వేగంగా పరిగెట్టాడో అతని జీవితంలో ఆ సంఘటన మరిచిపోలేడు. విఠలాలయం, పురందర మండపం అంతా పరుగు పరుగున వెతికి ఋష్యమూక పర్వతం వైపు బయలుదేరాడు. కటిక చీకటి, చుట్టూ చిట్టడవి, కీచురాళ్ల రొద. లైటేసుకుని దారి చూసుకుంటూ నెమ్మదిగా నడుస్తున్నాడు. తల వంచుకుని నడుస్తున్నా సరే అతడి పంచేంద్రియాలు చాలా అలర్ట్గా ఉన్నాయి. ఏ నిమిషంలో ఏ వైపు నుంచి ప్రమాదం ముంచుకొస్తుందో, ఎవరు దాడి చేస్తారో తెలీదు. కను కొలుకుల్లోంచి అటు ఇటు ఓరగా చూస్తూ నెమ్మదిగా వెళుతున్నాడు. టైం చూశాడు. పన్నెండు పావైంది. అతడి మనసులో ఆలోచనలు వేగంగా పరిగెడుతున్నాయి. కొంపదీసి వాళ్ళు తనని మోసం చేశారా? లేదు, ఖచ్చితంగా అలా చేయరు. తనకు ఆ రహస్యం తెలుసన్న భ్రమలో ఉన్నంతసేపు వాళ్ళు చిన్నాని ఏమీ చేయరు. కాసేపాగి మళ్ళీ టైం చూసుకున్నాడు. దాదాపు ఒంటి గంట అయింది. వాళ్ళు మాత్రం రాలేదు. తను సరైన ప్రదేశానికే వచ్చానా లేదా అని అనుమానంతో ఒకసారి లైటేసి చుట్టూ చూశాడు. అనుమానం లేదు, అదే సుగ్రీవుడి గుహ. పోనీ వాళ్ళకి ఈ గుహ ఎక్కడుందో తెలియక వేరే చోట్లో ఎక్కడైనా వెయిట్ చేస్తున్నారేమో. టైం చూసుకున్నాడు. రెండు. వాళ్ళింకా రాలేదంటే అర్థం ఏమై ఉంటుంది? ఒకవేళ ఆ రహస్యం వాళ్లే కనిపెట్టేశారా? లేక తనకి తెలియదనే విషయం వాళ్ళకి తెలిసిపోయిందా? ఫోన్లో తను సుధాకర్ అన్న మాటలు గుర్తొచ్చాయి. ఆ రహస్యం నిజంగా నాకు తెలియదు సుధాకర్, దేవుడి మీదొట్టు. ఆ మాట చెప్పి తప్పు చేశానేమో అనుకున్నాడు. అది చెప్పడం వల్లే వాళ్ళకి ఇంకా తనతో అవసరం లేదన్న విషయం తెలిసిపోయి ఉంటుంది. ఎంత తప్పు జరిగిపోయింది. అరచేత్తో నుదుటి మీద గట్టిగా కొట్టుకున్నాడు. అతడికి వెంటనే సుధాకర్ ఆఖర్లో అన్న మాటలు గుర్తుకొచ్చాయి. తనకి రహస్యం తెలీదని చెప్పాక కూడా వాడిక్కడికే రమ్మని బలవంతం పెట్టాడు, బెదిరించాడు కూడా. అంటే వాడింకా తనకి తెలుసనే నమ్ముతున్నాడు. మరైతే ఎందుకు రానట్టు? నిద్ర బలవంతంగా సుఖాన్ని అందిద్దామని ఎంత ప్రయత్నించినా కర్తవ్యం కనురెప్పలు మూతపడకుండా కర్రపుచ్చుకుని కాపలా కాస్తూనే ఉంది. ఆఖరికి నిద్రే గెలిచింది. అతడికి కళ్ళు నెమ్మదిగా మూతలు పడ్డాయి. క్షణాల్లో గాఢ నిద్ర పట్టేసింది. అప్పటికే పక్షుల కిలకిల రావాలు మొదలైపోయాయి. అతడు ఆశ్చర్యంతో చుట్టూ చూశాడు. తూర్పు దిక్కున వెలుగురేఖలు నెమ్మదిగా విచ్చుకుంటున్నాయి. కంగారుగా టైం చూశాడు. ఐదున్నర. అంటే దాదాపు మూడున్నర గంటల నుంచి ఒళ్ళు తెలియకుండా నిద్రపోతున్నాడన్నమాట. తనని తనే మనసులో తిట్టుకుంటూ చుట్టూ చూశాడు. వెలుగు రావడం వల్ల ఇప్పుడన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎక్కడా మనుషుల జాడే లేదు. సుధాకర్ తనని మోసం చేశాడు. వాళ్ళని తిట్టుకుంటూ నది దాటి యువతల పక్కకొచ్చాడు. రాత్రి చూసిన గుళ్ళన్నీ వెలుగులో మరోసారి వెతుకుతూ నెమ్మదిగా ఊరివైపు నడిచాడు. సరిగ్గా కమలాపురం మెయిన్ రోడ్డు మీదకి రాగానే టక్కున ఆగిపోయాడు. దూరంగా రోడ్డు మీద చాలామంది జనం గుమిగూడున్నారు. పోలీసులు కూడా కనిపిస్తున్నారు.
అతడి మనసు ఎందుకో కీడును శంకించింది. గబగబా అక్కడికి పరిగెడుతూ దారిలో కనిపించిన ఒక అతన్నాపి ఏమైందయ్యా అక్కడ అని అడిగాడు. వాడు ఎగాదిగా చూసి ఎవరో చచ్చిపడున్నారు అన్నాడు. చిన్నపిల్లాడా? ఆతృతగా అడిగాడు. కాదు, పెద్దాళ్లే ఇద్దరు. అమ్మయ్యా, చిన్నాకి ఏమీ జరగలేదన్నమాట. అతడు తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. అంతలోనే ఇంకొక అనుమానం వచ్చింది. ఇద్దరు పెద్దవాళ్లంటే కొంపదీసి రెండంగల్లో అక్కడికి చేరుకుని జనాల్ని చీల్చుకుని గుంపు లోపలికి వెళ్ళి చూశాడు. అతడి అనుమానం నిజమే. అక్కడ చచ్చిపడుంది మరెవరో కాదు, గుండుగాడు. వాడి పక్కనే నీలం రంగు చొక్కాలో ముక్కు మీద పుట్టుమచ్చతో సుధాకర్. ఆ దృశ్యం చూడ్డానికే భయంకరంగా ఉంది. ఒక నల్లటి టయోటా కారు లారీ గుద్దుకున్నాయి. కారు పచ్చడి పచ్చడైపోయింది. వాళ్ళిద్దరి చేతులు కాళ్లు తెగి తలవైపు పడున్నాయి. చుట్టూ రక్తపు మడుగు. సుధాకర్ శవం చుట్టూ నేల మీద గుర్తులు చూస్తేనే తెలుస్తుంది మృత్యువుతో అతడు ఎంత భయంకరంగా పోరాడాడో. ఒక చిన్నపిల్లాడి తల్లిదండ్రుల్ని నిర్దాక్షిణ్యంగా యాక్సిడెంట్ చేయించి చంపించినవాడు, అనాథకి ఆశ్రయమిచ్చిన పాపానికి పూజారిని అమానుషంగా లారీతో గుద్దించినవాడు, తన డ్యూటీ తను చేసిన తప్పుకి లాయర్ని పొట్టన పెట్టుకున్నవాడు, వీడికి ఈ శిక్ష సరైందే. ఇది ఫ్రాయిడ్ సిద్ధాంతం కాదు, Newton third law. For every action there is an equal and opposite reaction, కర్మ సిద్ధాంతం. పోలీసులు ఏదో సీరియస్గా మాట్లాడుకుంటున్నారు. అతడు ఆ గుంపులోంచి నెమ్మదిగా బయటకొచ్చేబోతుంటే అప్పుడు జ్ఞాపకం వచ్చింది. మరి చిన్న ఏమైనట్టు? చిన్న ఎక్కడున్నాడో తెలుసున్నది ఈ లోకంలో ఒకడికే. ఆ ఒక్కడు ఇప్పుడు ఈ లోకంలోనే లేడు. పోనీ చిన్న కనిపించట్లేదని పోలీస్ కంప్లైంట్ ఇస్తేనో? కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళబోయాడు. కానీ అతడికి చప్పున మళ్ళీ గుర్తొచ్చింది. ఒకవేళ ఈ పాటికే మల్లికి దొరుకుంటే అప్పుడు అనవసరంగా చిన్నాని తన చేతులతో తనే గొడవల్లోకి లాగినట్టు అవుతుంది. ఇంకా ఆలోచించకుండా ఊళ్ళోకి నడిచాడు. వెళుతూ వెళుతూ గణపతి దేవాలయం దగ్గర చూశాడు. మళ్ళీ కనిపించలేదు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా విరూపాక్ష దేవాలయం దగ్గరికి బయలుదేరాడు. దారిలో మళ్ళీ షాప్ దగ్గర చూశాడు. అక్కడ కూడా లేదు. ఎదురుగా దేవాలయం పెద్ద గోపురం, దాని కింద గుమ్మంలో మళ్ళీ దిగాలుగా కూర్చునుంది. రాజుని చూడగానే ఆతృతగా లేచింది. సిన్నగాడేసం తెలిసిందమ్మామా? రాజు నిరాశగా జరిగిందంతా చెప్పాడు. మళ్ళీ పోలీస్ కంప్లైంట్ ఇద్దామేంటే? మళ్ళీ ఒక క్షణం ఆలోచించింది. సుధాకర్ గాడు హంపిలోనే సచ్చాడంటే సిన్నాను కూడా ఖచ్చితంగా ఈ ఊళ్ళోనే ఎక్కడో దాసుంటాడు. ఓ పనిచేద్దాం మామా, రాత్రైతే చీకట్లో సరిగ్గా ఎతుకులాడలేకపోయాం, కానీ ఇప్పుడు ఎలుగొచ్చింది కందా, ఈరోజు మధ్యాహ్నం వరకు ఎతుకుదాం. దొరకపోతే అప్పుడు పోలీసుల కాడికి వెళ్దాం. రాజుకి అదేదో బానే అనిపించింది. నిన్న చీకట్లో వెతకడానికి ఈరోజు వెలుగులో వెతకడానికి చాలా తేడా ఉంది. టైం చూశాడు. ఉదయం ఎనిమిదైంది.
సర్లేవే, సరిగ్గా పన్నెండు వరకు వెతుకుదాం. నువ్వో మూల నేనో మూల చూద్దాం పద అన్నాడు. మళ్ళీ సరేనని తలూపి అక్కడి నుంచి కదిలింది. సరిగ్గా రాజు గుళ్ళోకి వెళ్ళబోతుంటే అప్పుడే ఒక అమ్మాయి అబ్బాయి వచ్చారు. రాజు వాళ్ళిద్దరికేసి తేరిపారా చూశాడు. ఎప్పుడూ చూసిన మొహాలు కాదు. వాళ్ళిద్దరికీ దాదాపు ఇరవై రెండేళ్లుంటాయి. ఆ అమ్మాయి జీన్స్ ప్యాంటు టీషర్టు వేసుకునుంది. ఆ కుర్రాడు బెర్ముడా వేసుకునున్నాడు. మెళ్ళో ఫారెన్ బైనాక్యులర్స్ వేలాడుతోంది. రాజంటే మీరేనా? ఆ అమ్మాయి తమిళంలో అడిగింది. అవును, నేనే. మీరు గైడింగ్ బాగా చేస్తారని బస్టాండ్లో ఎవరో చెప్పారు. అందుకే మిమ్మల్ని వెతుకుంటూ వచ్చాం. రాజు చిరాగ్గా, నాకు కుదరదు, నేను చాలా అర్జెంటు పని మీద వెళ్ళాలి అన్నాడు. ఆ అమ్మాయి నిస్సహాయంగా చూసింది. మేమిద్దరము ఆర్కియాలజీ స్టూడెంట్స్, చెన్నై నుంచి వచ్చాం. మళ్ళీ ఈరోజు సాయంత్రం వెళ్ళిపోవాలి. హంపి చూడాలని ఎప్పటినుంచో అనుకుంటున్నా, ఇప్పటికి అవకాశం దొరికింది. మీకు తెలుసున్నంత బాగా ఇక్కడ విషయాలు ఇంకెవరికీ తెలియవని మాకు బస్టాండ్లో చాలామంది చెప్పారు. దయచేసి చూపించరు? సారీ, నాకు కుదరదు అని రాజు విసురుగా చెప్పి వెళ్ళబోతుంటే అతడి మనసులో చప్పున రామస్వామి మాటలు గుర్తుకొచ్చాయి. నువ్వే పరిస్థితుల్లో ఉన్నా సరే ఎవరైనా గైడు కావాలని వస్తే మాత్రం కాదనుకో. ఇది నీకు బాగా తెలుసున్న ఊరే కానీ వాళ్ళకి కాదుగా. ఎంతో ఆశతో చూద్దామని వస్తారు. ఏ ఒక్క విశేషం చూడలేకపోయినా మళ్ళీ వాళ్ళకి హంపొచ్చే అవకాశం ఎప్పటికీ కలుగుతుందో ఏమో. వెళ్ళిపోబోతున్నవాడు కాస్త వెనక్కి తిరిగొచ్చాడు. సర్లేండి, మీరంతగా అడుగుతున్నారు కనుక ఈ ఒక్క గుళ్ళో ఉన్న విశేషాలు మాత్రం మీకు త్వర త్వరగా చూపించి నా దారిన నేను వెళ్ళిపోతాను. వాళ్ళ మొహాలు ఆనందంతో వెలిగిపోయాయి. వాళ్ళకి గోపురం గురించి వివరించి సరాసరి గోపురం నీడ తిరగేసి పడే గదిలోకి తీసుకువెళ్ళాడు. ఏ మూలకు వెళుతున్నా సరే అతడి కళ్ళు మాత్రం చిన్నా కోసం అన్ని వైపులా వెతుకుతూనే ఉన్నాయి. సూర్యుడు చక్కగా ప్రకాశిస్తూ ఉండడం వల్ల ఆ రోజు నీడ చాలా క్లియర్గా పడుతోంది. ప్రతి అంతస్తు క్లియర్గా కనిపిస్తోంది. ఆ అమ్మాయి ఆశ్చర్యంతో, my God, how is it possible అంది. ఆ అబ్బాయి నవ్వుతూ, బుద్ధు, ఆ మాత్రం కూడా తెలీదా, పిన్ హోల్ కెమెరా అన్నాడు. రాజుకి వెంటనే చిన్న గుర్తొచ్చాడు. అప్రయత్నంగా కళ్ళమట నీళ్లు తిరిగాయి. ఎక్కడున్నావురా, ఎన్ని కష్టాలు పడుతున్నావో మనసులో అనుకున్నాడు. వాళ్ళిద్దరూ ఆ రూమంతా తృప్తిగా చూసి బయటికి నడిచారు. రాజు కూడా బయటికి రాబోతూ యథాలాపంగా ఆ నీడవైపు చూశాడు. ఆ నీడలో ఏదో అసహజత్వం కనిపించింది. అతడి కళ్ళు దాన్ని వెంటనే పసిగట్టాయి. ఆశ్చర్యంతో ఒక్కడుగు వెనక్కి వేసి ఆతృతగా కళ్ళు నులుపుకుని చూశాడు. గోపురంలో ఆరో అంతస్తు దగ్గరున్న గుమ్మంలో ఏదో వస్తువు నీడ తిరగేసి పడుతోంది. ఏదైనా పక్షి అయ్యుంటుందని పరీక్షగా చూశాడు. కాదు, ఏదో కదులుతోంది. పొడుగ్గా గుమ్మానికి అడ్డుగా ఏదో వేలాడుతున్నట్టు. అతడు ఒక్క గెంతులో ఆ గదిలోంచి బయటకొచ్చి గోపురం కేసి చూశాడు. ఇందాకటి వరకు నీడ, ఇప్పుడు నిజమైన గోపురం. సరిగ్గా ఆరో అంతస్తు దగ్గర ఎర్ర రంగులో ఏదో కదులుతోంది.
కళ్ళు మూసుకుని ఒక్క నిమిషం ఆలోచించాడు. నిజమే, ఆ ముందు రోజు చిన్న వేసుకుంది ఎరుపు రంగు బట్టలే. అంతే, ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ అమ్మాయి మెడలోంచి బైనాక్యులర్స్ లాక్కుని బాగా జూమ్ చేసి అందులోంచి గోపురం వైపు చూశాడు. చిన్న అక్కడ బంధించబడున్నాడు. చేతులు రెండు చెరోవైపు విగ్రహాలకి కట్టేసున్నాయి. గింజుకుంటున్నాడు. నోటి చుట్టూ కట్టిన నీలం క్లాత్ కూడా క్లియర్గా కనిపిస్తోంది. దొరికాడోచ్! రాజు పెట్టిన కేకకి పక్కనే మండపంలో ఉన్న పావురాలన్నీ ఒక్కసారి పైకి ఎగిరాయి. అతడు సంతోషంతో బైనాక్యులర్స్ వాళ్ళ చేతికిచ్చేసి, మీ మేలు ఈ జన్మకి మరిచిపోలేను, మీరిక్కడే ఉండండి, పది నిమిషాల్లో వచ్చి మీకు ఈ గుడంతా చూపిస్తాను, ఫ్రీగా చూపిస్తాను అని వెళ్ళబోతూ ఒక్క నిమిషం ఆగి ఆ అమ్మాయిని మీ పేరేంటి అని అడిగాడు. ఆ అమ్మాయి నవ్వుతూ నా పేరు సుగుణ అంది. రాజగోపురం దగ్గరికి పరిగెత్తబోతుంటే ఆ అబ్బాయి చిరునవ్వుతో నా పేరు స్వామి, రామస్వామి అన్నాడు. పరిగెత్తబోతున్నవాడు కాస్త ఆ పేర్లు చెవిన పడేసరికి అప్రయత్నంగా వెనక్కి తిరిగి చూశాడు. వాళ్ళిద్దరూ అక్కడ లేరు. డాక్టర్ బాబు, ఈడికేం పర్లేదంటారా? మళ్ళీ ఆందోళనగా మొహం పెట్టి అడిగింది. చిన్న ఆ పక్కనే ఉన్న బెడ్ మీద మగతలో ఉన్నాడు. డాక్టర్ తలెత్తి చూశాడు. ఏం పర్లేదమ్మా, రాత్రంతా చలిలో ఉండడం వల్ల కొంచెం నరాలు బిగుసుకున్నాయంతే. వర్షంలో తడవడం వల్ల కొద్దిగా జ్వరం కూడా వచ్చింది. సాయంత్రం వరకు ఇక్కడే ఉంచండి. కొంచెం తగ్గగానే మీరు తీసుకెళ్ళిపోవచ్చు. రెండు రోజులు ఇంటి దగ్గర రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. అప్పటికే చిన్నాని గోపురం మీద నుంచి దింపి దాదాపు రెండు గంటలవుతోంది. చిన్నాకి అపాయమేమీ లేదని తెలిసాక రాజు తేలిగ్గా ఊపిరి పీల్చుకుని హాస్పిటల్కి ఎదురుగా ఉన్న రాయి మీద కూర్చునున్నాడు. మళ్ళొచ్చి అతని పక్కనే కూర్చుంది. మామా, ఆడికేం పర్లేదంటావా? రాజు నవ్వుతూ తలెత్తి చూశాడు. వాడికంటే గండర గండడు. సుధాకర్ లాంటి మహామహులకే ఎదురు నిలిచాడు. ఈ జ్వరం వాడినేం చేస్తుంది? అవును మామా, ఈ గొడవల్లో పడి అడగడమే మర్చిపోయాను. ఎంతకీ ఆ సుధాకర్ ఎవడు? వాడికి చిన్నాకి ఏంటి సంబంధం? రాజు నవ్వుతూ, సుధాకర్ ఎవడంటావేంటే, తెర వెనకుండి ఈ కథ మొత్తం నడిపింది వాడే. గుండిగాడి ద్వారా వాడి చరిత్ర మొత్తం తెలిసింది అంటూ జరిగిన కథంతా పూసగుచ్చినట్టు మల్లికి చెప్పడం మొదలుపెట్టాడు. సర్పభూషణరావు బెంగళూరులో పొగాకు వ్యాపారి. ఆయనకి ఆ ఫ్యాక్టరీతో పాటు ఇంకా చాలా వ్యాపారాలుండేవి. ఆయనకి సుగుణ ఒక్కగానొక్క కూతురు. కూతురంటే ఆయనకి వాళ్ళ మళ్ళ ప్రేమ. ఆ అమ్మాయి చిన్నప్పుడే తల్లి చనిపోతే మళ్ళీ పెళ్లి చేసుకోకుండా ఆయనే కంటికి రెప్పలా పెంచి పెద్ద చేశారు. ఆ సరే మామా, మరి ఈ సుధాకర్ ఎవడు? వాడా సర్పభూషణరావుకి ఒక అక్కయ్య ఉండేది. భర్త చనిపోయాక తమ్ముడింట్లోనే ఉండేది. ఆమెకి ఇద్దరు కొడుకులు. అందులో పెద్దవాడు సుధాకర్. చిన్నప్పటి నుంచి వాళ్ల బాధ్యతలన్నీ పెద్ద ఆయనే చూసుకునేవాడు. కొంతకాలానికి కొడుకులిద్దరినీ ఆయనకు అప్పజెప్పి ఆమె కూడా చనిపోయింది. అక్కయ్య మీద ప్రేమతో వాళ్ళకి ఏ లోటు రాకుండా తన కూతురుతో పాటే సమానంగా పెంచాడు.
కూతుర్ని ఎంఏ ఆర్కియాలజీ చదివిస్తే సుధాకర్ని ఎంబీఏ చదివించాడు. సుధాకర్కి మొదట్నుంచి సుగుణ మీద కన్నుండేది. ఎలాగైనా ఆమెనే పెళ్లి చేసుకోవాలని కలలు కనేవాడు. సరిగ్గా అప్పుడే ఆమెకి మన గురూజీతో పరిచయం అయింది. ఆమె ఆర్కియాలజీ స్టూడెంట్ అయితే మన గురూజీ ఆర్కియాలజీలో ప్రొఫెసర్. రాను రాను వాళ్ల పరిచయం ప్రేమగా మారి ఆమె తండ్రితో చెప్పింది. గురూజీ పేదవాడు కావడం వల్ల పెద్దాయనకి ఇష్టం లేక వాళ్ళిద్దరినీ విడగొట్టాడు. రౌడీలతో గురూజీని కొట్టించాడు కూడా. ఆ బాధలు భరించలేక ఒకరోజు వాళ్ళిద్దరూ ఇంట్లోంచి పారిపోయి రిజిస్టర్ ఆఫీసులో పెళ్లి చేసుకున్నారు. ఆ విషయం తెలిసి సర్పభూషణరావు కోపం కట్టలు తెంచుకుంది. ఏం చేయాలో తెలియక తన పలుకుబడి మొత్తం ఉపయోగించి గురూజీ ఉద్యోగం పోగొట్టాడు. అంతేకాదు, ఆయనకి బెంగళూరులో ఎక్కడా ఉద్యోగం పుట్టకుండా చేశాడు. అప్పుడు గురూజీ భార్యతో కలిసి హంపొచ్చేశారు. ఇద్దరికీ రాళ్ళు రప్పలు అంటే ఇష్టం అవడం వల్ల వాళ్ళకి ఈ ఊరు స్వర్గంలా అనిపించింది. లాయర్ గరుడాచలం ద్వారా వాళ్ళు ఎక్కడుంది సర్పభూషణరావు తెలుసుకున్నాడు. ఎలాగైనా కూతుర్ని బాధ పెట్టాలన్న ఉద్దేశంతో సుధాకర్ని దత్తత తీసుకున్నాడు. నువ్వు లేకపోయినా నాకేం నష్టం లేదు అని కూతురికి తెలిసేలా చేశాడు. ఆమె మాత్రం ఏమీ చలించలేదు. స్వతహాగా సుధాకర్ మంచివాడే, కానీ అనుకోకుండా అంతటి ఆస్తికి వారసుడయ్యేసరికి వాడిలో దురాశ మొదలైంది. అన్ని రకాల అలవాట్లు చేసుకుని డబ్బు కోసం పెద్దాయన్ని వేధించడం మొదలుపెట్టాడు. ఆయన మొదట్లో కొంచెం అలసిచ్చినా రాను రాను వాడి ప్రవర్తన చూసి విసిగిపోయి వాడికి డబ్బివ్వడం మానేశారు. దాంతో వాడికి పెద్దాయన మీద కక్ష పెరిగిపోయింది. సరిగ్గా అదే టైంలో కంపెనీలో వర్కర్స్ యూనియన్ లీడర్ జగ్గారావు వాడి కంటపడ్డాడు. మళ్ళీ ఆశ్చర్యంగా, ఈడెవడు మామా మళ్ళీ కొత్తగా అంది. రాజు నవ్వుతూ, ఇంకెవడే మన గుండుగాడు. వాడు పావలా కోసం ప్రాణాలు తీసే వెధవన్న విషయం సుధాకర్కి తెలిసింది. తనకి అడ్డుగా ఉన్న పెద్దాయన్ని చంపేస్తే ఆస్తికి తనే వారసుణ్ణవుతాను కదా అని ఆలోచించాడు. ఒకటి రెండు సార్లు ప్రయత్నించాడు కూడా, కానీ ఏదో ఆటంకం వల్ల అది కుదరలేదు. ఆ విషయం చివరికి పెద్దాయన కనిపెట్టాడు. కూతురి విలువేమిటో అప్పటికాయనకి తెలిసింది. వెంటనే తన పేరు మీదున్న ఆస్తంతా కూతురు అల్లుడి పేర్ల మీద రాసేసి వాళ్ళ తదనంతరం వాళ్ళకి పుట్టే బిడ్డలకి చెందాలని రాసి ఆ కాగితాలు లాయర్ చేత వాళ్ళకి పంపించారు. మన గురూజీ గొప్ప వ్యక్తిత్వం కల మనిషి. ఆస్తి తనకి అక్కర్లేదని, అభిమానాలే ముఖ్యమని చెప్పి దాన్ని తిరస్కరించారు. ఆ పేపర్లు మాత్రం లాయర్ దగ్గరే ఉండిపోయాయి. అప్పటికే మన సుగుణమ్మ కడుపుతో ఉంది. విషయం తెలుసుకున్న సుధాకర్ పెద్దాయనతో పాటు సుగుణమ్మని గురూజీని కూడా చంపడానికి పథకం వేశాడు. ఆ విషయం పెద్దాయనకి తెలిసింది. సుధాకర్ని దత్తత తీసుకుని చేసిన తప్పేంటో అర్థమైంది. తను ప్రేమగా ఇచ్చిన ఆస్తి తన కూతురికి అల్లుడికి ఎప్పటికైనా ప్రాణాలకి ప్రమాదమని తెలిసి మూడో కంటికి తెలియకుండా ఆస్తులన్నీ చాలా వరకు అమ్మేసి వాటిని ఏదో రూపంలోకి మార్చేసి ఎక్కడో జాగ్రత్త పెట్టేశాడు. ఆ రహస్యం చెప్పడానికే గురూజీని ఒక చోటికి రమ్మని రహస్యంగా ఉత్తరం రాశాడు. ఆ రోజు రాత్రి గురూజీ అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన ఏం చెప్పారో ఎవరికీ తెలీదు.
ఆయన్ని గురూజీ కలుసుకున్నారని గ్యారంటీ ఏంది మామా? గురూజీకి ఆ రహస్యం తెలిసుండొచ్చునని కూడా ఎలా చెప్పగలవు? మళ్ళీ ఉత్సాహంగా అడిగింది. రాజు ఒక్క నిమిషం ఆలోచించి గురూజీ జేబులో ఉన్న విజిటింగ్ కార్డు ద్వారా అల్లుడు తనని కలుసుకోవడానికి వచ్చినప్పుడు తన ఫోన్ నెంబర్ ఇవ్వడానికో మరి దేనికో పెద్దాయన అది ఇచ్చి ఉంటాడు. అలాగే ఏదో రహస్యం చెప్పడానికి పెద్దాయన రమ్మన్నాడు. కలిసొస్తుంటే గురూజీకి ప్రమాదం జరిగింది. అంటే ఈ మధ్యలో పెద్దాయన ఖచ్చితంగా ఏదో చెప్పే ఉంటాడు కదా. కలిసొత్తుంటేనే ప్రమాదం జరిగిందని గ్యారంటీ ఏటంట? వెళ్ళేటప్పుడు జరుగుండొచ్చుగా. రాజు నవ్వుతూ, వెళ్ళేటప్పుడు జరుగుంటే గురూజీ రాకపోవడం వల్ల అనుమానంతో పెద్దాయన ఆరా తీసుండేవాడు. యాక్సిడెంటు సంగతి తెలుసుండేది. మరి అలా జరగలేదు కదా. సర్లే, అసలు విషయానికి వద్దాం. ఈ కథంతా తెలియని సుధాకర్ ఆస్తి ఇంకా వాళ్ళ పేరు మీదే ఉందనుకుని వాళ్ళని వెంటాడుతూనే ఉన్నాడు. సరిగ్గా పెద్దాయన్ని కలిసొస్తుంటే గురూజీ మీద దాడి చేసి కత్తితో పొడిచాడు. ఆయన కొన ఊపిరితో ఇంటికొచ్చి భార్యను తీసుకుని బయటికి పారిపోయాడు. అప్పటికే ఆమె నిండు గర్భిణి. అప్పుడే బహుశా ఆయన ఆ రహస్యాన్ని ఆమెకు చెప్పుంటాడు. ఆ విషయం ఆవిడికి తెలుసని నువ్వెలా ఊహించావు మావా? ఆవిడ చెవిలో ఏదో రహస్యం చెప్పబోయిందని పూజారి చెప్పారుగా, దానివల్ల. సర్లే, మిగతా కథ చెప్పని. గురూజీని భార్యని తరుముతున్న గుండుగాడు వాళ్ళిద్దరినీ వ్యాన్తో గుద్దేశాడు. ఆ యాక్సిడెంట్లో గురూజీ అక్కడే చనిపోయారు. కానీ ఆవిడ మాత్రం ఎగిరి పక్కకు పడి దొర్లుకుంటూ ఆ రోడ్డుకి కిందగా ఉన్న ఆంజనేయస్వామి గుళ్ళో పడింది. అక్కడే మన చిన్నాని ప్రసవించింది. గుండుగాడు ఆ చుట్టుపక్కల వెతికాడు. కానీ అప్పటికే హైవే మీద జనం పోగోవడం వల్ల అక్కడి నుంచి పారిపోయి వచ్చేశాడు. చంపి ఎక్కడో పడేశానని సుధాకర్తో అబద్ధం చెప్పాడు. కానీ మనసులో అనుమానం పీకడం వల్ల ఆ తర్వాత రోజు ఉదయమే వెళ్ళి ఆ చుట్టుపక్కలంతా తెగ వెతికాడు. కానీ అప్పటికే పూజారి ఆమెని పాతిపెట్టేయడం వల్ల వాడికి ఆమె జాడ తెలియలేదు. పత్రాల కోసం గురూజీ ఇల్లంతా వెతికాడు. కానీ ఏం దొరకలేదు. మామా, చిత్రం కాకపోతే పెద్దాయన ఆస్తులమ్మినప్పుడు సుధాకర్ సచ్చినోడికి తెలియలేదా? రాజు మెచ్చుకోలుగా ఆమె వైపు చూశాడు. మంచి అనుమానమే వచ్చిందే నీకు. పెద్దాయన చాలా తెలివైనవాడు. ఆయనకి లెక్క పెట్టుకోలేనంత ఆస్తుంది. అందులో సుధాకర్ కన్ను ముఖ్యంగా ఫ్యాక్టరీ మీద, ఇల్లు మీద ఉండేది. వాడికి అనుమానం రాకుండా అలాంటివి కొన్ని వదిలేసి మిగతావన్నీ అమ్మేశాడు. ఇన్ని సంవత్సరాలు సుధాకర్ ఫ్యాక్టరీ మీద వచ్చే రాబడిని అనుభవించాడు. మిగతావన్నీ ఓ పదేళ్లాగి మెల్లగా స్వాధీనం చేసుకుందామని వాడి ఆలోచన. అందువల్లే పెద్దాయన మిగతా ఆస్తులు అమ్మేసిన సంగతి వాడికి తెలియలేదు. ఈలోపు లాయర్ చిన్నాని జాతరలో చూశాడు. పూజారి గారు చనిపోయే ముందు నల్ల కోకోలా అని చెప్పింది నల్ల కోటేసుకున్న లాయర్ గురించే.
అదేంది మామా, జాతరకెళ్ళినోడు మామూలు బట్టల్లో వెళ్లకుండా నల్లకోటేసుకుని వెళ్ళాడంటావా? అది పెద్ద విషయం కాదే. బనశంకరి జాతర గురించి నీకు తెలుసు కదా. అక్కడికి ఏ వృత్తి వాళ్ళు వెళ్ళినా వాళ్ళ వృత్తికి సంబంధించినవి పట్టుకునే వెళుతూ ఉంటారు. మన రైతులు నాగళ్లతోనూ డాక్టర్లు స్టెతస్కోపులతోనూ వచ్చి పూజలు చేయడం నువ్వు చూడలేదా? లాయర్ కూడా అలాంటి సెంటిమెంటుతోనే నల్లకోటేసుకుని వెళ్ళుంటాడు. అక్కడ చిన్నాని చూసి సర్పభూషణరావుకి ఫోన్ చేశాడు. ఆ వివరాలు విని ఆస్తికి వారసుడు బతికే ఉన్నాడన్న కోపంతో సుధాకర్ రగిలిపోయాడు. అందుకే చిన్నాని చంపుదామని చూశాడు. అందుకని ఇంక నా వెంట పడ్డాడు. అది కథ. మరి పెద్దాయన ఏమైనట్టు మామా? ఏమోనే, ఆ విషయం గుండుగడికి కూడా తెలీదు. బహుశా సుధాకరే ఆయన్ని చంపేసి అమెరికా వెళ్ళినట్టు నాటకమాడుంటాడు. కుర్రాడు బతికే ఉన్నాడని తెలిసాక సుధాకర్కి గుండుగాడి మీద నమ్మకం తగ్గింది. అందుకని పూజారిని లాయర్ని దగ్గరుండి చంపించాడు. పూజారి విషయం సరేగాని ఇంతకీ నల్లకోటు లాయర్ని ఎందుకు చంపినట్టు? జాతరలో చిన్నాని చూసిన లాయర్ సర్పభూషణరావుకి ఫోన్ చేశాడు. ఆ ఫోన్ ఎత్తిన సుధాకర్ ఆయన అమెరికా వెళ్ళాడని చెప్పి తనే వివరాలు కనుక్కుని పూజారి వెంటపడ్డాడు. సర్పభూషణరావు గురించి సరైన సమాచారం అందకపోయేసరికి లాయరు ఆరా తీయడం మొదలుపెట్టాడు. ఆస్తి వారసుడి వివరాలు బయట పెట్టేస్తాడేమోనన్న భయంతో సుధాకర్ ఆయన్ని కూడా చంపేశాడు. ఆ సరే మావా, మరి చిన్నగాడి పెద్ద పెద్ద మాటలవి అదంతా ఏంటి? ఓ, ఆ విషయం నీకు చెప్పలేదు కదూ అంటూ డాక్టర్ భగవంతం దగ్గర జరిగిందంతా ఆమెకు చెప్పాడు. ఇంకొక విషయం అడగడం మర్చిపోయాను మావోయ్. రాజు చిరాగ్గా, అబ్బా ఎన్ని సందేహాలు నీకు, తీర్చలేక చస్తున్నా అన్నాడు. మళ్ళీ విచారంగా, ఈ రోజు నుంచి నేను ఆడితోనే కూర్చుని ఆడు మాట్లాడిన మాటలన్నీ గమనిస్తాను మావా, ఎక్కడొక్కడ దొరుకుతుందిలే అంది. రాజు నవ్వుకుంటూ, సర్లేవే, వాడికి ఎలా ఉందో చూసొద్దాం పద అంటూ పైకి లేచాడు. సాయంత్రం అయ్యేసరికి చిన్నాకి జ్వరం తగ్గింది. రాజు వాణ్ణి మల్లిని తీసుకుని తన రూంకి వెళ్ళాడు. రాజు మల్లితో టీవీ చూద్దామన్నాడు. మళ్ళీ ఒక్క నిమిషం ఆలోచించి, ఆ మామా టీవీ అంటే గుర్తొచ్చింది, ఆ రోజు పెద్దాయన అదే మామా శర్మగారు ఆయన ఒక సీడీ ఇచ్చుండారు కదా, అది కూడా ఇందులో వస్తుందా అని అడిగింది. అన్నీ వస్తాయి, కానీ ఆ సీడీ ఎక్కడ పెట్టానో మర్చిపోయానే, ఇప్పుడు ఇల్లంతా వెతకాలి, ఓపిక లేదు అన్నాడు. మళ్ళీ ఉత్సాహంగా, నువ్వేమీ ఎతకక్కర్లేదు మామా, అది నాకాడే ఉండాది, సిటికలో తెత్తానుండు, ఈలోపు ఇదంతా రెడీ చేయి అంటూ చిన్నాని రూంలో పడుకోబెట్టి రివ్వున బయటికి పరిగెత్తింది. రాజు నవ్వుకుంటూ ప్లేయర్ని టీవీకి కనెక్ట్ చేయడం మొదలుపెట్టాడు. ఐదు నిమిషాల్లో ఆ పని పూర్తయింది. ఈలోపు మళ్ళీ సీడీ రెండు పొట్లాలు తీసుకొచ్చి, మామా వేడివేడి బిర్యానీ తెచ్చినా, ఇది లాగిస్తూ టీవీ సూతుంటే ఉంటాది, అబ్బా మాటల్లో చెప్పలేం, స్వర్గమే అంటూ గబగబా మంచినీళ్లు తీసుకొచ్చి బిర్యానీ ప్యాకెట్లు తీసింది. సీడీ మొదలైంది.
శర్మగారు వాళ్ళకి అనెగొంది కోట చూపించడం. మళ్ళీ బిర్యానీ ఆస్వాదిస్తూ, అబ్బా ఉత్తప్పుడు కంటే కూడా టీవీలో ఇంకా అందంగా ఉన్నావు మావా అంది. రాజు ఆమె కళ్ళలోకి చిలిపిగా చూశాడు. నిజంగా నచ్చానేటే? ఒట్టు మావా, నా ప్రేమని నిరూపించుకోవడానికి ఏం చేయమంటావో చెప్పు చేస్తా. టీవీలో విఠలాలయం సీన్ అయిపోయి విరూపాక్షాలయం మొదలైంది. రాజు కొంటిగా నవ్వుతూ, ఇది నిన్న రాత్రి అనుకో, మనిల్లేమో గణపతి గుడనుకో, బయట వర్షం పడుతుందనుకో, అప్పుడేం చేసావో అది చెయ్యి అన్నాడు. మళ్ళీ అతడి నెత్తిమీద ఒక ముట్టికాయ ముట్టి, అమ్మ ఆశ, అవన్నీ పెళ్ళయ్యాకే అంది. టీవీలో త్రికూటాచలం సీన్ మొదలైంది. రాజు భక్త తుకారాం సినిమా ప్రశ్న అడగడం, ఎవరూ చెప్పలేకపోవడం, చిన్న భక్త తుకాలం అనడం. మళ్ళీ ఆశ్చర్యంతో, వాడు చెప్పింది కరెక్టేనా మామా అంది. కరెక్టేనే. ఆడికెలా తెలిసింది మామా? ఈ విషయాలన్నీ గురూజీ అస్తమానం చెప్పేవారే. నేను ఆయన దగ్గరే నేర్చుకున్నా. ఎప్పుడైనా సుగుణమ్మకు చెప్పినప్పుడు పొట్టలోంచి వీడు వినుంటాడేమో. ఈలోపు శర్మగారి సూట్ కేసు తాళాలు పడిపోవడం, వీడియోలో మనుషులెవరూ కనిపించడం లేదు. నేల మీదకి ఫోకస్ చేసింది. అదేంది మామా మొహాలు తీయకుండా నేల మీద బండలు చూపిస్తున్నారు? ఆ రోజు ఆయన తాళం పోయిందే. ఆ వెతుక్కునే హడావిడిలో కెమెరా ఆఫ్ చేయడం మర్చిపోయి ఉంటారు. కెమెరా మెళ్ళో వేలాడడం వల్ల నేల మీద రాళ్లు రికార్డ్ అయ్యాయి అంతే. మళ్ళీ దొరికినాయా మామా? మళ్ళీ ఆతృతగా అడిగింది. నోరు మూసుకుని చూడవే, నీకే తెలుస్తుందిగా. తాళం ఎక్కడ పెట్టారండి? శర్మగారి భారీ గొంతు. జేబులోనే పెట్టుకున్నానే. ఆయన ఏదో అంటున్నాడు. మళ్ళీ ఏదో అనబోతుంటే రాజు చటుక్కున ఆమె నోరు మూసేసి టీవీ వైపు ఆశ్చర్యంగా చూడడం మొదలుపెట్టాడు. మళ్ళీ విడిపించుకుని, ఏంది మావా ఏమైంది? రాజు ఆశ్చర్యంతో, టీవీలో చిన్నగాడు ఏదో అన్నాడే, మళ్ళీ ఏదో పెద్ద మాట, నీ మాటల్లో అది వినిపించలేదు అంటూ రివైండ్ చేశాడు. ఈసారి మళ్ళీ కూడా కళ్ళార్పకుండా చూడడం మొదలుపెట్టింది. సీడీ నెమ్మదిగా నడుస్తోంది. తాళం ఎక్కడ పెట్టారండి? శర్మగారి భార్య. వెంటనే చిన్న ఏదో పెద్ద మాట అన్నాడు. ఈసారి కూడా స్పష్టంగా వినిపించలేదు. రాజు మళ్ళీ రివైండ్ చేసి ఈసారి టీవీ స్పీకర్ దగ్గర చెవాంచాడు. తాళం ఎక్కడ పెట్టారండి? చలచ్చతి గులిగల్బా. మళ్ళీ రివైండ్ చేశాడు. ఈసారి ఇంకా జాగ్రత్తగా విన్నాడు. చలచ్చతి గులి గల్బాలయంలో ఎలంవైపు మూలో స్తంభం కింద. ఈసారి స్పష్టంగా వినిపించింది. హంపి మొత్తం తెలుసున్నవాడేమో అదేంటో అర్థం చేసుకోవడానికి అతడికి అర నిమిషం కన్నా ఎక్కువసేపు పట్టలేదు. సరస్వతి గుడి గర్భాలయంలో ఎడంవైపు మూడో స్తంభం కింద. అతడు నిశ్చేష్టుడయ్యాడు. మళ్ళీ అయోమయంగా ఏంటి మామ ఇది అని అడిగింది. రాజు తలుపు దగ్గరికి వేసొచ్చి, నీ కల నెరవేరబోతుంది మళ్ళీ. నా అనుమానం నిజమైతే వీడు చెప్తోంది ఆ నిధి గురించే. తాళం ఎక్కడ పెట్టారండి అనేది దానికి ట్రిగ్గర్ వాక్యం. నేనిప్పుడే వస్తాను అంటూ చేయి కడుక్కుని పైకి లేచి బ్యాటరీ లైట్ తీసుకున్నాడు. మళ్ళీ కంగారుగా నేను కూడా వస్తానుండు మామా అంటూ చిన్నానెత్తుకుంది.
ఇద్దరూ రూంకి తాళం వేసి వీధిలోకొచ్చి నెమ్మదిగా నడవడం మొదలుపెట్టారు. మామా, ఇప్పుడు అందరూ పోయారుగా, అయితే ఆ ఫ్యాక్టరీకి మిగిలున్న ఆస్తికి వారసుడు మన చిన్నగాడే కదా. అది నిరూపించడానికి ఏదైనా మార్గం ఉందా? రాజు ఒక క్షణం ఆలోచించి, సూర్యపథకం ఆధారంతో ప్రయత్నించొచ్చే, కానీ మళ్ళీ చిన్నగాణ్ణి ఆ రొంపిలోకి లాగడం ఎందుకులే, వాణ్ణి ప్రశాంతంగా బతకని అన్నాడు. చిన్న మళ్ళీ భుజం మీద నిశ్చింతగా నిద్రపోతున్నాడు. పావు గంటలో వాళ్ళిద్దరూ సరస్వతి ఆలయం దగ్గరున్నారు. రాజు గబగబా గర్భాలయంలోకి పరిగెత్తాడు. మళ్ళీ అతడి వెనకాలే వచ్చింది. ఎడమవైపు మూడో స్తంభం సరిగ్గా లెక్కపెట్టి దాని మొదట్లో కూర్చున్నాడు. దాని కింద తడిమి చూశాడు. ఏమీ ఖాళీ లేదు. నేలకి అతికించుంది. లైటేసి చూశాడు. స్తంభం నేలలో నాటుకునుంది. అతడికి అర్థం కాలేదు. ఇక్కడేమీ లేదే, మళ్ళీ చెవిలో గుసగుసగా అన్నాడు. మళ్ళీ నెమ్మదిగా, సూడు మావా, ఏదో ఉండే ఉంటుంది అంది. చిన్నా చెప్పిన మాటలు సాధారణంగా తప్పో, అది అతడికి తెలుసు. లైటు వేసుకుని నెమ్మదిగా స్తంభం చుట్టూ పరిశీలనగా చూశాడు. ఆ స్తంభం గోడకి రెండు అంగుళాల దూరంలో ఉంది. గోడవైపు మూలలో ఒక చిన్న శిల్పం, ఒక అమ్మాయి డ్యాన్సు చేస్తున్న శిల్పం. మూలలో ఉండడం వల్ల సాధారణంగా అది ఎవరికీ కనిపించే అవకాశం లేదు. అది అతడి దృష్టిని ఆకర్షించింది. లైటేసుకుని దాన్ని పరిశీలనగా చూశాడు. సాధారణంగా హంపిలో శిల్పాలన్నీ ఒకే రాతి మీద చెక్కినవి. కానీ దీని విషయంలో మాత్రం ఏదో తేడా. మొహం శరీరానికి అతికించినట్టుగా వేరేగా ఉంది. అతడు ఆశ్చర్యంతో దాన్ని తల మీద చేయి పెట్టాడు. అతడి బరువుకి ఆ తెల నెమ్మదిగా కింద కొత్తుకుంది. చిన్నగా చప్పుడు చేస్తూ స్తంభం మొదట్లో ఒక అర తెరుచుకుంది. అతడు అదిరిపడి ఒక్కడుగు వెనక్కి వేశాడు. కింద కొంగుని ఆశ్చర్యంగా తొంగి చూశాడు. అందులో ఏదో కవరుంది. జాగ్రత్తగా దాన్ని బయటకు తీశాడు. చిన్న ప్లాస్టిక్ కవర్, కొంచెం పాతబడుంది. మళ్ళీ బ్యాటరీ లైట్ ఫోకస్ చేసి పట్టుకునుంది. నెమ్మదిగా ఓపెన్ చేశాడు. లోపల ఒక తాళం, చిన్న తెల్ల కాగితం. ఆతృతగా తెరిచి చూశాడు. అల్లుడు, నీకు ఆ అమ్మాయికి చేసిన అన్యాయం దీంతో తీర్చాలని కాదు, కానీ నా ఆస్తి చేరవలసిన చోటికి చేరితే అదొక తృప్తి అంతే. నా వెయ్యి కోట్ల ఆస్తిని బంగారంగా మార్చేసి లాకర్లో పెట్టాను. దాన్ని ఎలా యాక్సెస్ చేయాలో వివరాలు, తాళం ఇందులో ఉన్నాయి. దయచేసి ఇది మాత్రం కాదనకు. సుధాకర్ విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండండి. వాడు కనిపించేంత అమాయకుడు కాదు. ప్రేమతో సర్పభూషణరావు. రాజుకి నోట మాట రాలేదు. కొయ్యబారిపోయాడు. మళ్ళీ పరిస్థితి కూడా దాదాపు అంతే. ఇద్దరూ మామూలు స్థితికి రావడానికి దాదాపు పావు గంట పట్టింది. రాజు ఆ కవర్ జేబులో వేసుకుని ఆ అర యథాతథంగా మూసేసి బయటకొచ్చాడు. గోడ మీద నర్మగర్భంగా నవ్వుతూ ధ్యాన సరస్వతి విగ్రహం.
మళ్ళీ బాబుని తీసుకుని అతడి పక్కనే నడుస్తూ, ఇంత బంగారాన్ని మనం ఏం చేసుకుంటాం మామా అంది ఆశ్చర్యంతో. మంది కాని డబ్బు మనకెందుకే, గురూజీ పేరుతో ప్రతి ఊర్లోనూ ఒక అనాథ శరణాలయం పెడదాం. నాలాంటి అనాథలు పెడమార్గం పట్టకుండా చూద్దాం. మళ్ళీ అతడి కళ్ళలోకి ప్రేమగా చూస్తూ, నీది కాంది ఏదైనా ఆశపడవు కదా, అందుకే నువ్వు నాకు నచ్చుతావు మామా అంటూ అతడి చెంప మీద చిన్న ముద్దు పెట్టింది. రాజు నవ్వుతూ, ఆశించకపోవడమేమీ లేదులే, అందులోంచి రెండు కాసుల బంగారం తీసుకుంటానుగా అన్నాడు. ఎందుకు మామా? మళ్ళీ ఆశ్చర్యంతో అడిగింది. మన పెళ్లికి నీకు తాళిబొట్టు చేయించాలి కదే అంటూ మల్లిని ప్రేమగా హత్తుకున్నాడు. మళ్ళీ అతడి కౌగిట్లో ఒదిగిపోయింది. ఇంతటితో గర్బాలయం అనే నవల కంప్లీట్ అయిందండి. ఈ నవల కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అన్నింటికన్నా ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.